ఈరోజు అన్నదానం. ఈ అన్నదాన కార్యక్రమంలో గౌరవశ్రీ డాక్టర్ బండి పార్థసారథి రెడ్డి గారు, కళావతి దంపతులు, విగ్రహదాత హైదరాబాద్, బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ్ హైదరాబాద్, వంగ రవిశంకర్ అనితా దంపతులు, బంగారు భూమి డెవలపర్స్ హైదరాబాద్, బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ్ హైదరాబాద్, కేతేపల్లి ధనలక్ష్మి వాసు విఎం బంజర్, అదేవిధంగా దుబ్బాకుల తారక రామారావు పేరున వారి తల్లిదండ్రులు స్వాతి నరసింహారావు, సోదరి ఖ్యాతి ఈరోజు అన్నదానం సంపూర్ణ ఆరోగ్యంతో వారి కుటుంబ సభ్యులు ఉన్నందున ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఆర్సిహెచ్ బంజర్ స్వాతి నరసింహారావు గారు. అదేవిధంగా ప్రతినిత్యం నైవేద్యం దాత Pulicherla Venkataramana, R T C complex, Tiruvuru road, V M Banjar. ప్రతిరోజు బాబావారికి పాలాభిషేకం, అదేవిధంగా కంఠహారం బహుకరణ బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతుల కుటుంబ సభ్యులు. అదేవిధంగా ప్రతిరోజు అర లీటరు పాలుదాత కోమటి కేశవరావు గారు బైనగూడెం. ప్రతి గురువారం ఐదు లీటర్ల పెరుగుదాత ప్రతాప్ డైరీ ప్రతాప్ రెడ్డి గారు కల్లూరు. అదేవిధంగా సాయంత్రం ఐదు గంటలకు పురవీధుల్లో రథయాత్రలో ప్రసాద వితరణ కోమలి స్వీట్స్ విఎం బంజర్. అదేవిధంగా అన్నదానంలో స్వీట్ దాత Sai Manikanta sweets, Tiruvuru road, V M Banjar. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నా. ప్రతి గురువారం అన్నదానం ఇదే విధంగా ఉంటుంది. కావున అన్నదాత సుఖీ భవ అని బాబా ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి అన్నదాతలను ప్రోత్సహించండి. జై సాయిరాం, జై జై సాయిరాం.